పంచాయతీరాజ్ వ్యవస్థను జగన్మోహన్ రెడ్డి నిర్వీర్యం చేశారని విద్యుత్ శాఖ మంత్రి గొట్టిపాటి రవికుమార్ విమర్శించారు. అద్దంకి నియోజకవర్గంలోని బల్లికురువ మండలం వైదన గ్రామంలో మంత్రి గొట్టిపాటి పర్యటించారు. ముఖ్యమంత్రి చంద్రబాబు ఆలోచనలకు అనుగుణంగా గ్రామాలను అభివృద్ధి చేస్తున్నామని తెలిపారు. వైదన గ్రామంలో యాభై లక్షల రూపాయలతో నిర్మించనున్న ముస్లిం కళ్యాణ మండపానికి మంత్రి శంకుస్థాపన చేశారు. అదేవిధంగా ఇరవై లక్షల రూపాయల నిధులతో నిర్మించిన సీసీ రోడ్లు, డ్రైనేజ్ కాలువలను గొట్టిపాటి ప్రారంభించారు. కొందరు దివ్యాంగులకు ఎలక్ట్రికల్ ట్రై సైకిళ్లను ఉచితంగా పంపిణీ చేశారు. ఆంధ్రప్రదేశ్లోని గ్రామాలను పట్టణాలకు ధీటుగా తీర్చిదిద్దుతామని తెలిపారు. అనంతరం ప్రజా దర్బార్ నిర్వహించిన మంత్రి గొట్టిపాటి ప్రజల నుండి వినతి పత్రాలు స్వీకరించారు. ఎంతో వ్యయ ప్రయాసల కోర్చి గ్రీవెన్స్ కార్యక్రమానికి వచ్చిన ప్రజల సమస్యలను సాధ్యమైనంత త్వరగా పరిష్కరించాలని సంబంధిత అధికారులను మంత్రి ఆదేశించారు. శంకుస్థాపన చేసిన ముస్లిం కళ్యాణ మండపాన్ని నాలుగు నెలల్లో నిర్మాణం పూర్తి చేస్తామన్నారు. అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు చెందిన హాస్టళ్ల నిర్వహణ విషయంలో వైసీపీ ప్రభుత్వం తీవ్ర నిర్లక్ష్య ధోరణి అవలంబించిందని మంత్రి గొట్టిపాటి ఆగ్రహం వ్యక్తం చేశారు. కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
చేద్దాం. తోపులో ఉంటున్నారా? మాట్లాడదాం. ఏం కావాలప్ప నీకు?
ఇచ్చి తీసుకొచ్చా కదా సార్, కానీ డీడీ తీసాము, లైన్ ఇవ్వాల నాకు. మీకు చాలాసార్లు తీసుకొచ్చింది.
ఏ ఎవరు కావాలి మీకు? అదొకటి. ఇంకా పిల్లల చదువు కోసం అని చెప్పి డబ్బులు ఇస్తా ఉన్నారు. నెక్స్ట్ మంత్ మనకి రెస్ట్ పిల్లలు స్కూల్కి వెళ్ళే లోపల డబ్బులు రెడీ చేస్తున్నారు. అదొకటి. రైతులకు ఏదైతే చెప్పామో మాట ఇరవై వేలు ఇస్తామని కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వం కలిసి ఆ కార్యక్రమం కూడా చేస్తారు. ఇచ్చిన మాట ప్రకారం అన్ని కార్యక్రమాలు ఏదైతే హామీ ఇచ్చామో ఆ రోజు హామీ ఇచ్చిన ప్రకారం ప్రతి కార్యక్రమం కూడా ప్రజలకు అందే విధంగా ఈ ప్రభుత్వం పనిచేసింది, కూటమి ప్రభుత్వం. కానీ ట్రైన్లు కానీ ఇచ్చాం. మిగతా కూడా అన్ని కూడా తప్పకుండా ఇప్పుడు గ్యాస్ కనెక్షన్ ఇస్తున్నాం. చంద్రబాబు గారు మాట ఇచ్చిన ప్రకారం ఇంటికి మూడు గ్యాస్ సిలిండర్లు ఇస్తా ఉన్నారు. అది కూడా ఇప్పుడు మొదలు పెట్టిస్తా ఉన్నాం. చాలా మందికి వచ్చి ఉంటుంది. లోపల సెటిల్ చేస్తున్నాం, అంత మాట్లాడతాం. చేద్దాం. తోపులో ఉంటున్నారా?
అన్న ఉంది, ఈ అన్నం పోషిస్తున్నాను.
ఓకే,
ఏమంటే మూర్ఛలు, నేనైతే కళ్ళు
చేపిద్దాం. ఏదైనా పెట్టి చేపిద్దాం.
తిరుగుతా ఉన్నారు కదా అబ్బాయి.
నాలుగు వేలు చేశాం. కొంతమంది వికలాంగులు వీళ్ళందరూ ఇబ్బంది పడుతుంటే వాళ్ళకైతే ఆరు వేలు చేశారు. పూర్తి వికలాంగ తత్వం ఉంటే వాళ్ళకి పదిహేను వేలు చేశాం. కొంతమంది పేషెంట్లు ఉంటే వాళ్ళకి పదివేలు చేశాం. మొత్తం ఈ రాష్ట్రంలో అరవై నాలుగు లక్షల పెన్షన్లు ఇస్తుంది ఈ గవర్నమెంట్. నాకు తెలిసి భారతదేశం మొత్తం మీద ఏ రాష్ట్రం కూడా ఖర్చు పెట్టినంత డబ్బు ఒక పెన్షన్ల మీద ఆంధ్ర రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు గారు గవర్నమెంట్ ఖర్చు పెడుతుంది.